ఈ వీడియోలో మనం కరుంగళి మాల కోసం తెలుసుకుందాం. కరుంగలి అనే పదం తమిళంలోనిదట. దీనిని తెలుగులో ఏబాని చెక్కమాల అని కూడా అంటారు. ఇది నల్లని రంగులో ఉండే అరుదైన పవిత్రమైన చెక్క. ఈ మాల చాలా ప్రత్యేకమైన గుణాల వలన శివుడు, కాళీమాత తంత్రశాస్త్రంలో నిపుణులు ఎక్కువగా ధరిస్తారట. తంత్రశక్తుల నుండి రక్షణ, బాధలు, దృష్టులు, మంత్రతంత్ర ప్రభావాల నుండి కూడా రక్షణ కలుగుతుందట. ఇది ఒక రహస్యమైన ఆత్మరక్షణ కవచంలా పనిచేస్తుంది. జపాలకు, ధ్యానులకు దీన్ని ఉపయోగిస్తే మానసిక ఏకాగ్రత పెరుగుతుంది. చెడు శక్తులు, వాస్తుదోషాలు, ఆత్మల ప్రభావం వంటి వాటిని నివారిస్తుంది. ఇంట్లో ఏ మూల పెట్టినా శుభ ఫలితాలు కలుగుతాయట. శివుడు, దుర్గా, కాళికామాత వంటి దివ్య శక్తులు ఈ మాల ద్వారా ఆకర్షించబడతాయి. ఇది భక్తుణ్ణి పరమాత్మతో సంబంధింపజేసే సజీవ పాదములా పనిచేస్తుంది.